ఈ రోజు నువ్వు కలిగి ఉన్న వర్తమానము నేను లోకస్తులు ఎవరు తెలియకపోవచ్చు, కానీ నీకు ఒక ప్రత్యక్షత ఉండాలా. నువ్వు కలిగి ఉన్న వర్తమానం ఏమిటో నీకు తెలిసి ఉండాలా. అందులో నిత్య జీవం ఉన్నదని, అది ఇతరులు ఒకరోజు మన ఎత్తబాటు తీసుకెళ్తుందని, అది మరణం తప్పించే వర్తమానమని నీకు ఒక ప్రత్యక్షత ఉండాలా. లోకస్తులు వచ్చి, ఈ సిస్టర్ ఏంటి, నగలు లేవు, బంగారం లేదు, ఈ డ్రెస్ ఏమిటి ముసలోళ్ళలాగా, ఇదేంటి అంటుంటారు. హల్లెలూయా. నీకు ఒక ప్రత్యక్షత ఉన్నది. నువ్వే వర్తమానం కలిగి ఉన్నావు, నువ్వెవరిని ధరించున్నావు, ఎవరితో నీకు ఒక ప్రత్యక్షత ఉన్నది. వారు ఏమైనా చెప్పుకొని, వారు ఏమైనా వ్యవహరించిన, హల్లెలూయా, కానీ నీకేంటి ఎటువంటి బాధ అనిపించదు. ఎందుకనగా ఆయన నీకు బయలుపరుచుకున్నాడు, ఆయన నిన్ను నీలో కుమ్మరించుకున్నాడు. ఆయన అది నీకు మాత్రమే తెలుసు. హల్లెలూయా. అందుకే మనం సిగ్గుపడం. బంధువులు ఎవరేమన్నా, లోకస్తులు ఎవరేమన్నా, నీ స్నేహితులు ఏమన్నా, నువ్వు ఇలా ఉన్నావు, అలా ఉన్నావు, ఇదన్నా మనం సిగ్గుపడం. హల్లెలూయా. ఎందుకనగా నీకు ఈయన గురించి తెలుసు, నీకు ఒక ప్రత్యక్షత ఉన్నది, నీకు ఒక బయలుపాటు ఉన్నది. అందుకే నువ్వు సిగ్గుపడవు, అందుకే నువ్వు భయపడవు. హల్లెలూయా, హల్లెలూయా.